Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి Daba style palak కర్రీని అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ని ఫ్లేమ్ మీద పెట్టుకొని అందులోకి నీళ్ళని వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. Palak curry కోసం ఇక్కడ నేను 4 కట్టల వరకు పాలకూరను అయితే తీసుకున్నానండి. పాలకూరను అయితే ఇలా మొత్తం కాడలు కట్ చేసుకొని తీసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని తీసుకున్న పాలకూరని నీళ్ళలో వేసుకుని ఒక 2 నిమిషాలు ఆకును బాగా ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత నీళ్ళు మొత్తం వంపేసి ఓన్లీ ఆకును మాత్రమే ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి అర ఇంచు చెక్క, ఒక 3 లవంగాలు వేసుకోవాలి. ఇందులోనే 7 నుంచి 8 జీడిపప్పు పలుకులు అండ్ అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పాలకూరను కూడా వేసుకొని లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ అండ్ అలాగే ఒక క్యూబ్ బటర్ని వేసుకొని కరిగించుకోవాలి. హీట్ అయ్యాక ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ ప్యూరీని వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పాలక్ కర్రీని బాగా ఉడికించుకోవాలి. మనం ఎంతసేపు పాలక్ కర్రీని ఉడికించుకుంటే అంత బాగా మనకి కర్రీ టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఉడికే కొద్దీ కర్రీ అనేది చిక్కబడుతూ వస్తుంది. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రుచి చూసి సర్వ్ చేసుకొని దింపేసుకోవచ్చు. ఇక్కడ నేను మినిమం ఒక 20 మినిట్స్ వరకు అయితే కర్రీని ఉడికించుకున్నాను సిమ్లో పెట్టుకొని. ఇక మన సూపర్ టేస్టీ Palak curry అయితే రెడీ అయిపోయిందండి. రోటీస్లోకైనా నాన్స్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.